ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట ఎనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో తెలిపినటువంటి బ్రహ్మనారదుల యొక్క సంవాదంలో భగవంతుడైనటువంటి శివుడు కైలాస పర్వతమును చేరడం, సృష్టిఖండమును ఏ విధంగా ఉపసంహరించారు అనేటువంటి విషయాలని ఈ యొక్క రుద్ర సంహితలో తెలిపినటువంటి విధంగా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, మరలా మనం ఈ రోజున ఆ శివానుగ్రహం కోసం ఒక్కసారి శివస్థుతిని చేద్దాం. ఆ శివశక్తుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. శివతత్వమరసి వచంబ సాధ్యం బౌనే ఆదిదేవుంగాతడచ్యుతుండు సర్వ సృష్టికరుండు సర్వాంతరాత్ముడు సర్వసముండు ప్రశాంతమూర్తి తత్వాదిగుండాత్మతత్వ వినోదుడు త్రిగుణరహితుడు జ్యోతిర్మయుండు మూర్తిత్రయము ఏకమూర్తి పరాశక్తి రూపాత్మకుడు త్రయీరూపుడరయ శుద్ధమగు భక్తి వాణిని చూడవచ్చు పలుకరింపగవచ్చును ప్రాకటముగా పలుకు కందని అనుభూతి పడయవచ్చు. శ్రీ శివ శివాద్వైత విశిష్ట భావ శ్రీ శివ శివద్వైత విశిష్ట భావ. మరలా బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారదమునీంద్ర, కుబేరుని యొక్క తపోబలంతో పరమశివుడు కైలాస పర్వతంలో వచ్చినటువంటి ప్రసంగాన్ని ఇంతకుముందు తెలిపాను. కుబేరునకు వరమును ఇవ్వదలించి విశ్వేశ్వరుడుకు శివుడు ఆయనకు ధనాధిపతి అవుదువుగాక అని వరము ఇచ్చాడు. తదుపరి తన లోకమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ స్వామి మనస్సు ఆలోచిస్తున్నాడు. బ్రహ్మ యొక్క లలాటము నుండి రుద్రుడు ప్రకటుడయ్యాడు. ఆయన ప్రళయ కార్యమును నిర్వహిస్తున్నాడు. ఆ రుద్రుడు నా యొక్క పూర్ణ స్వరూపము. ఆ రూపంలో నేను గుహ్యకుల నివాస స్థానమైనటువంటి కైలాస పర్వతం వెళ్తాను. ఆ రూపంలోనే మాకు కుబేరుడు మిత్రుడవుతాడు. నేను కూడా అదే పర్వతం మీద విలాసపూర్వకంగా ఉండి గొప్ప తపస్సు ఆచరిస్తాను అని సంకల్పం చేసుకున్నాడు. శివుని యొక్క ఈ కోరికను తలంచి రుద్రదేవుడు కైలాస పర్వతం వెళ్ళడానికి ఉత్సాహంతో ఢమరకను మురుగించాడు. ఉత్సాహాన్ని పెంపొందించేటువంటి ఆ ఢమరక నాదం మూడు లోకములలో వ్యాప్తి చెందింది. విచిత్రము గంభీరమైనటువంటి ఆ శబ్దం ఆహ్వాన రూపంతో కూడి ఉంది. అనగా వినేటువంటి వారికి తన దగ్గరకు రమ్ము అనేటువంటి ప్రేరేపిస్తుందా అన్నట్టుగా ఉంది. ఆ ధ్వనిని విన్నటువంటి నేను, శ్రీ మహావిష్ణువు కూడా, మళ్ళా మిగతా సకల దేవతలు కూడా, ఋషులు మూర్తివంతమైనటువంటి ఆగమ నిగమములు సిద్ధులు అతనికి చేరాం. దేవతలు అసురులు మొదలైనటువంటి వారందరూ కూడా గొప్ప ఉత్సాహంతో అతనికి వచ్చారు. భగవంతుడైన శివుడు సకల పార్షదులు గణాలు సర్వలోకముల చేత కూడా నమస్కరింపబడేటువంటి గొప్ప భాగ్యశాలులైనటువంటి గణపతులు అన్ని చోట్ల కూడా తరలి వచ్చారు, వచ్చి అతనికి చేరారు అని ఇటువరకు బ్రహ్మ అక్కడ ఉండేటువంటి గణపతులకు వారి యొక్క నామాములన్నీ కూడా తెలుపుతూ వారిని విస్తృతంగా పరిచయం చేస్తున్నాడు. మరలా ఈ విధంగా చెబుతున్నాడు. అతడు అసంఖ్యాకమైనటువంటి మహాబలశాలులైనటువంటి గణపాలు గణపతులు వచ్చి అక్కడ వేచి ఉన్నారు. వారందరూ కూడా వేయి చేతులు కలిగి ఉన్నారు. జటాముఖధారులై విలసిల్లుతూ ఉన్నారు. అందరిని కూడా చంద్రచూడు నీలకంఠులు త్రిలోచనులై ఉన్నారు. హార కుండల కేయూర మకుటములతో అలంకృతులై ఉన్నారు. వారు నావలే శ్రీ మహావిష్ణువు వలె ఇంద్రుని వలె తేజస్సంపన్నులుగా కనిపిస్తున్నారయ్యా. అనిమాది అష్టసిద్ధులతో ఆవృతులై ఉన్నారు. కోట్ల కొలది సూర్యుల చేత సమానంగా ప్రకాశిస్తూ ఉన్నారు. అప్పుడు పరమశివుడు ఆ పర్వతం మీద నివాస స్థానం నిర్మించమని విశ్వకర్మను ఆదేశించాడు. భక్తులకు ఇతరులకు నివాస స్థానములను వారి వారి యోగ్యతలకు అనుగుణంగా ఏర్పరచమని ఆజ్ఞాపించాడు ఆ మహేశ్వరుడు. ఓ నారదమునీంద్ర, అప్పుడు విశ్వకర్మ భగవంతుడైనటువంటి శివుడి యొక్క ఆదేశానుసారము ఆ పర్వతమునకు వెళ్ళి శీఘ్రంగా వివిధమైనటువంటి గృహములను నిర్మించాడు. అప్పుడు శ్రీహరి ప్రార్థన చేయగా కుబేరుని అనుగ్రహించడం పోయి శివ భగవానుడు ఆనందంతో కైలాసానికి వెళ్ళాడు. శివ ముహూర్తమునందు తన యొక్క ధామమును చేరి భక్తవత్సలుడైనటువంటి పరమేశ్వరుడైనటువంటి శివుడు అందరూ కూడా ప్రేమను ప్రసాదించి సనాతనం చేశాడు. అప్పుడు ఆనందభరితులై శ్రీ మహావిష్ణువు వరకు సకల దేవతలు, మునులు, సిద్ధులు శివునికి ఆనందంతో అభిషేకం చేశారు. అలా అనేక విధములైనటువంటి కానుకను సమర్పించి క్రమంగా అందరూ కూడా ఆ దేవదేవుడైన మహేశ్వరుని, ఆ శంభుణ్ణి, ఆ స్వామిని పూజించి మిక్కిలి ఆనందంతో ఆయనకు హారతలు కూడా ఇచ్చారయ్యా ఓ మునీంద్ర. అప్పుడు ఆకాశం నుండి మంగళ శబ్దం మంగళ సూచకంగా పుష్పవర్షం కురిసింది. అన్ని వైపుల నుండి కూడా జయ జయ ధ్వనులు, ఆ జయ జయ శబ్దములు, నమస్కార శబ్దములు ప్రతిధ్వనింపసాగాయి. అందరి యొక్క సుఖముని పెంపొందేడు గొప్ప ఉత్సాహం వ్యాప్తి చెందింది. శివుడు పదే పదే శ్రీ విష్ణువు మొదలు దేవతల ద్వారా యథోచితమైనటువంటి సేవలను అందుకుంటూ తనకి సింహాసనం కూర్చుని అనంత శోభలు పలికిస్తున్నాడయ్యా. దేవతలు మొదలైనటువంటి వారు అర్థవంతమైనటువంటి ప్రియ వచనములతో లోక కళ్యాణకారి మంగళప్రదుడు అయినటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి శివుని వేరు వేరుగా స్తుతిస్తూ ఉన్నారయ్యా. సర్వేశ్వరుడైనటువంటి ఆ ప్రభువు వారు చేసినటువంటి స్తుతులను విని ప్రసన్నచిత్తుడయ్యాడు. మనోవాంఛితమైనటువంటి వరములను, అభీష్ట వస్తువులను వారికి ప్రసాదించాడు. కాబట్టి ఓ మునీంద్ర, పిమ్మట విష్ణువుతో కూడా నేను కూడా ఇతర దేవతలందరూ కూడా మునీంద్రులు అందరూ కూడా మనోవాంఛితమైన వస్తు ఆ యొక్క అభీష్టములను పొంది ఆనందం చెందాము. అనంతరము భగవంతుని శివుని యొక్క ఆజ్ఞను పొంది మేమందరం కూడా తమ తమ ధామములకు చేరుకున్నామయ్యా. కుబేరుడు కూడా మిక్కిలి ఆనందంతో శివాజ్ఞను పొంది తన స్వస్థలానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ స్వామి అయినటువంటి శంభుడు సర్వస్వతంత్రుడు, యోగపరాయణుడు, ధ్యాన తత్పరుడై పర్వతములలో శ్రేష్టమైనటువంటి కైలాసమునందు నివసించసాగాడయ్యా. ధర్మపత్ని లేకుండా కొంతకాలం గడిపాడు. తదుపరి పరమేశ్వరుడైనటువంటి శివుడు దక్ష కన్య అయినటువంటి సతీదేవిని ధర్మపత్నిగా పొందాడు. కాబట్టి ఓ దేవర్షి, పిమ్మట మహేశ్వరుడు దక్ష కుమార్ కుమారి అయినటువంటి సతీదేవితో విహరింపసాగాడు. లోకాచార పరాయణుడై సుఖమును అనుభవిస్తూ ఉన్నాడు. మునీంద్ర, ఈ విధంగా రుద్రావతారమును వర్ణించి నీకు సవివరంగా తెలియజేశాను. దాంతో పాటుగా ఆ స్వామి కైలాస పర్వతమును చేరడం, కుబేరునితో మైత్రిని నెరపేటువంటి ప్రసంగమును కూడా నీకు విన్న వినిపించాను. కైలాసములో జరిగేటువంటి జ్ఞానవర్ధకమైనటువంటి ఆ ప్రభు యొక్క లీలలను నీకు వర్ణించి చెప్పాను. ఆ లీల ఇహపర లోకమునందు సమస్తమైనటువంటి మనోవాంఛాఫలమును కూడా ప్రసాదిస్తుంది. ఏకాగ్ర చిత్తంతో ఈ కథలను విన్నటువంటి వారికి, చదివేటటువంటి వారికి ఇహలోకంలో భోగమును ప్రాప్తిస్తాయి, పరలోకంలో మోక్షము కూడా ప్రాప్తిస్తుంది అని బ్రహ్మదేవుడు నారదుని తెలియజేసినట్టుగా ఈ రోజున మనం ఈ రుద్ర సంహితలో ప్రథమఖండమైనటువంటి సృష్టిఖండం గురించి ఇంతవరకు కూడా మనం తెలుసుకున్నాం తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.